హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకుని ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసుకున్నాను. మీకు కావాల్సినంత క్వాంటిటీలో పెట్టుకోవచ్చు. పాలు అయితే కొంచెం మరగాలండి, ఒక 4 పొంగులు వచ్చేంత వరకు అయినా కొంచెం థిక్ అవ్వాలన్నమాట. ఈలోపు మిల్క్ పౌడర్ని ఒక 4 స్పూన్ల వరకు తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఈ పాలల్లోంచి కొన్ని పాలు తీసుకొని వాటిలో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి ఒక 2 స్పూన్ల వరకు. ఇంకా ఫాస్ట్గా థిక్గా అవుతాయి అన్నమాట మిల్క్. నేను ఓన్లీ మిల్క్ పౌడర్ ఒకటే యాడ్ చేశాను. ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత స్వీట్నెస్ కోసం కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను. కొంచెం థిక్గా అవ్వడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా ఉండల్లా ఉన్నాయనుకోండి ఒకసారి మిక్సీలో వేసేసుకోండి, లేదనుకుంటే డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. మిక్సీలో వేసేసుకున్నాను నేనైతే. తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని మనకు నచ్చిన ఫ్రూట్స్, నేనైతే దానిమ్మ గింజలు, యాపిల్ ఇంకా ద్రాక్ష యాడ్ చేసుకున్నాను. బనానా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా మిల్క్లో యాడ్ చేసేసుకొని ఒక half an hour or 1 hour ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా టేస్టీగా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది.